హాయ్ గైస్, నమస్తే. Welcome back to my channel, welcome back to my another vlog. ఈరోజు vlog ఏంటంటే vemulawada పోతున్నాం. vemulawada ఎందుకు ఏంది అనేది చెప్తా. vemulawada నాంపల్లి గుట్ట రెండు దర్శనం చేసుకోవడానికని పోతున్నాం, రెండు దేవాలయాల దగ్గర దేవాలయాల దగ్గరికి. సో చూద్దాం, ఎందుకంటే ఈరోజు మా మమ్మీ వాళ్ళది anniversary ఉంది, wedding anniversary. అందరూ విష్ చేయండి వాళ్ళకి. పోదాం మనం, ఇక చూద్దాం. ఇక పోతా ఉన్నాం. అంటే లేట్ అయింది ఇప్పటికే, పొద్దుగాల మొత్తం కారు అంతా కడిగి అంతా చేసేసరికి టైం అయింది. సో అందుకోసమని లేట్గా పోతున్నాం. లేట్గా పోయినా లేటెస్ట్గా పోతున్నాం. ఇప్పుడు వచ్చేది అగ్రహారం. అంతా అగ్రహారం దాటిన తర్వాత vemulawada ఉంటుంది. ఇది ఇప్పుడు మనకి vemulawada temple ఎంట్రీ, అంటే గుడి లోపలికి కాదు, గుడి గుడి దగ్గరికి ఎంట్రీ. బ్రిడ్జి దాటిన తర్వాత మనకి సపరేట్ vemulawadaకి రూట్ ఉంటుంది, టెంపుల్ దగ్గరికి డైరెక్ట్. బ్రిడ్జి దాటినాక స్ట్రేట్ వెళ్ళిపోవాలి. స్ట్రేట్ వెళ్ళిపోతే మనకి vemulawada temple వస్తుంది. ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంది, అంటే మనకు పార్కింగ్ కావాలంటే ఇటు సైడ్ పోవాలి, మనకి టెంపుల్ కావాలంటే స్ట్రేట్ వెళ్ళిపోవచ్చు. టెంపుల్కి స్ట్రేట్ చూసుకోవచ్చు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. పార్కింగ్ ఇప్పుడు మన కారు పార్కింగ్ కావాలి కాబట్టి మనం ఇటు వెళ్ళిపోవాలి. అదే టెంపుల్ డైరెక్ట్ టెంపుల్ కావాలంటే ఇట్లా పోవచ్చు, ఇట్లా రూట్ ఉంటుంది, సపరేట్ రూట్. మనం కార్ పార్కింగ్ చేసుకొని అట్ల నుంచి కలుద్దాం. ఇది కార్ పార్కింగ్ రూట్. ఇట్లా తిరిగి అట్లా మొత్తం రౌండ్ అట్లా తిరిగి వెనక నుంచి రావాలి. అది కూడా మీకు చూపిస్తా ఇప్పుడు. మనకి ఓన్లీ టూ వీలర్ ఉన్నా అట్లా అట్లకి వెళ్ళిపోవచ్చు బ్యాక్ సైడ్ నుంచి. మనది ఫోర్ వీలర్ కాబట్టి మనం ఇట్లకి వెళ్ళిపోయి అక్కడ పార్కింగ్ చేసుకొని లోపల దర్శనానికి వెళ్ళిపోవాలి. ఈ రూట్.
సో ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకొని ఇప్పుడు వచ్చిన పార్కింగ్ నుంచి వచ్చి లెఫ్ట్ తీసుకొని ఇగో ఈ కమాండ్ నుంచి ఇట్లా లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ రైట్ తీసుకోవాలి. ఇమీడియట్ రైట్ ఉంటుంది పైకి. సరే ఒక కార్ వస్తుంది, సైడ్ వెళ్ళిపోవాలి మనం. ఇట్లా కమాండ్ నుంచి లోపలికి రాగానే ఇది ఎంట్రీ, దేవస్థానం పార్కింగ్ వెనక మీకు కనిపిస్తుంది చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోయి లోపల మొత్తం పార్కింగ్ ఉంటుంది, పెద్ద ప్లేస్ ఉంటుంది పార్కింగ్. పార్కింగ్కి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఎన్ని వెహికల్ ఉన్నాయో. మన టెంపుల్ అక్కడ ఉంది, టెంపుల్ ఇటు సైడే ఉంటుంది. అంతా పార్కింగ్, ఇక మనం ఎక్కడనైనా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మంచి పాసిబుల్ అంటే అక్కడ పార్క్ చేసుకోవచ్చు. చూడండి అంతా పార్కింగ్. టెంపుల్ కనిపిస్తుందా చూడండి. ఇక్కడ రోడ్ సరిగ్గా లేదు. మన కార్ని ఇక్కడ పార్క్ చేసి మనం వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళు ముంగట వెళ్ళిపోతున్నారు, మా మమ్మీ గిట్లా. మనం కూడా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఇదే మనకు మెయిన్ vemulawada ఎంట్రన్స్. అంటే ఎంట్రీ ఇక్కడ నుంచి వెళ్ళే ఫస్ట్. అంటే మనం కార్ పార్కింగ్ ఉంది కాబట్టి అటు వెనక నుంచి పోయి వచ్చినాం. ఇదంతా వేములవాడనే. సో మనం ఇట్లా నుంచి ఇప్పుడు ఇక్కడనే కొబ్బరికాయలు తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం సీదా లోపలికి వెళ్ళిపోదాం. అంటే కొబ్బరికాయల కోసం ఇట్లా వచ్చినాం. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోయి లోపల దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ మీకు చూపిస్తా, ఓకేనా? ఇది ఎంట్రీ కమాన్ కనిపిస్తుంది, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం vemulawada అని కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి ఇప్పుడు నేను మొక్కుతున్నా చూడండి, ఇది మన మెయిన్ గేట్. అంటే లోపలికి ఎంట్రీ ఇక్కడ నుంచే ఉంటుంది. కొంతమంది వెనక నుంచి కూడా వస్తారు, కానీ మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి. సో ఇది మ్యాటర్. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళిన తర్వాత మనం వెనక దాని ముందే కొంచెం ఇటు ఇదికి వస్తే కొబ్బరికాయలు కొట్టడం ఉంటుంది. వాళ్ళు మనకి ఇవ్వరు, వాళ్ళే అంటే వాళ్ళే కొట్టని ఇస్తారు. సో అక్కడ కొబ్బరికాయ కొట్టి చూసారా ఎంతమంది జనం ఉన్నారు.
అంతమంది జనం ఉన్నా కూడా మనకు దర్శనం మంచిగానే జరిగింది. ఇక్కడ మేము రెగ్యులర్గా వెళ్తాం కాబట్టి లోపలికి దర్శనం ఏం అవసరం లేదని అనుకున్నాం. ఇప్పుడు మనకి వేములవాడలో దర్శనం అయిపోయింది. మనం ఇప్పుడు బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ రిటర్న్ వద్దాం. సో ఇప్పుడు బద్దిపోచమ్మకి వెళ్ళేటప్పుడు మనం ఇక్కడ చూసారా ఎంతమంది జనం ఉన్నారో. ఇది బద్దిపోచమ్మకు వెళ్ళే దారి. సో ఇక్కడ నుంచి మనం బద్దిపోచమ్మ చాలా దగ్గరే నుంచి అంటే దగ్గరే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సో అక్కడికి వెళ్ళి ఇవన్నీ షాప్స్ ఉంటాయి మనకి, అంటే దేవునికి సంబంధించిన ఫోటోలు అవన్నీ అక్కడ మనకు దొరుకుతాయి. బొమ్మలు చిన్నపిల్లలకు సంబంధించినవి, అక్కడ కోళ్ళు మనకి అంటే బద్దిపోచమ్మకి సమర్పించాల్సిన ఏమైనా ఉంటే అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో వేములవాడకు వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఎవరున్నా కూడా ఇక్కడ బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి వెళ్తారు. ఇక్కడ కొంచెం కళ్ళు ఉంటుంది, కళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి వెళ్తారు. లేదంటే అసలు వేములవాడకు వచ్చి అటు నుంచి అటు అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు వెళ్ళరు. అక్కడికి వచ్చారంటే కంపల్సరీ బద్దిపోచమ్మ దగ్గరికి వస్తారు. ఇదే అండి బద్దిపోచమ్మ టెంపుల్. అంటే వేములవాడకు వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్తారని చెప్పిన కదా. సో ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టింది వాళ్ళు అసలు వెళ్ళరు. ఇది మనకి ఎంట్రన్స్ అంటే లోపలికి వెళ్ళొచ్చు కానీ లోపల బాగా మంది ఉన్నారని చెప్పేసి మనం వెళ్ళలేదు. సో ఇది మనకి మెయిన్ టెంపుల్, అంటే వేములవాడకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు కాబట్టి ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ కోడిని కానీ కళ్ళుని కానీ కోసి ఇక్కడ వెళ్తారు. చూసారా ఎంత జనం ఉన్నారో, వాళ్ళందరూ అంటే శివరాత్రి సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ భక్తులు. సో అందుకోసమని మనం ఈ దగ్గరే ఉంటాం కాబట్టి రెగ్యులర్గా వెళ్తాం కాబట్టి ఈరోజు వెళ్ళలేకపోయినాం అనమాట.
ఇప్పుడే దర్శనం అయిపోయింది. కొన్ని క్లిప్స్ మాత్రం తీసుకున్నా, లోపలికి ఫోన్ అలో, ఎందుకంటే బాగా మంది ఉన్నారు. ఫోన్ అలో అంటే నాకు పోలీసులు కూడా అద్దు తీయద్దు అది ఇది అని అన్నారు. అందుకోసం మనం ఎక్కువ తీసుకోలేదు. తీసుకున్నా, తీసుకునే కాడికి మంచిగా తీసుకున్నా, లోపలికి పోలేదు. బాగా మంది ఉన్నారు, పెద్ద క్యూ ఉంది అది. ఇక శివరాత్రి సీజన్ కాబట్టి ఇప్పుడు చాలా మంది వస్తూనే ఉంటారు. అందుకే మేము ఇక్కడనే మాకు దగ్గరనే కాబట్టి మేము వస్తూనే రెగ్యులర్గా వస్తూ పోతుంటాం కాబట్టి మాకు పెద్ద ఇది లేదు. అందుకోసమనే ఇక అక్కడ దర్శనం అయిపోయింది. ఇప్పుడు నాంపల్లి గుట్టకు పోతున్నాం. నాంపల్లి కాడికి పోయి అక్కడ దర్శనం చేసుకొని అక్కడికి పోయి అంటే నాంపల్లి గుట్ట పోయినాక చూపిస్తాను. మా మమ్మీని అడుగుదాం.
దర్శనం అయితే మంచిగా అయింది. లోపలికి పోలేదు, మంది ఇక ఫుల్ మంది ఉన్నారు. ఎందుకంటే శివరాత్రి ఉంది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే సమ్మక్కల పుణ్యం కాబట్టి సమ్మక్కలు చేసుకునేటోళ్ళు ముందు వచ్చి vemulawada దర్శనం చేసుకొని పోతారు. మంది బాగున్నారు, అందు గురించి ఇక మేము బయటకు వెళ్ళి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి వచ్చేసినాం. ఇప్పుడు నాంపల్లి గుడికి వెళ్తున్నాం.
మేడారం సమ్మక్క జాతర అవుతుంది, దానికి వేములవాడకి వచ్చి పోవాలంట. ఒకటి ఉంటుంది, వేములవాడకి వచ్చి వేములవాడలో దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి మేడారం జాతరకు పోవాలి. అందుకోసమని బాగా మంది ఉన్నారు. మనం నాంపల్లికి పోయిన తర్వాత అక్కడ మీకు చూపిస్తాం. అక్కడ కనిపించే గుట్ట ఉన్న చూసిరా, అదే నాంపల్లి గుట్ట. అక్కడ స్నేక్ కనిపిస్తుంది చూడొచ్చు.
మస్తు ఉంటది నాంపల్లి గుట్ట.
ఇదంతా నాంపల్లి గుట్ట. అక్కడికి పోతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఓన్లీ దేవునికి సంబంధించిన వాటి పార్ట్ వన్ గా పెడతా, మిగతాది ఏమైనా ఉంటే పార్ట్ టూ అని పెడతా. ఓకేనా? మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. చూసిరా, ఇదే నాంపల్లి గుట్ట. స్నేక్ ఏమో అక్కడ ఉంటది. ఇక్కడ ఇదే నాంపల్లి. ఈ ఊరు మధ్యలోకి వెళ్ళి పోవాలి. విలేజ్లు, ఈ విలేజ్లను దాటి పోవాలి నాంపల్లి గుట్టకి.
చూసిరా, ఇదే నాంపల్లి గుట్ట. This is a కమాన్. ఇది ఎంట్రీ. లోపల ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి పోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత కలుద్దాం. ఇదే మిర్రర్ దించి
ఇంకా
ఎంత? Thirty rupees ticket, thirty rupees.
ఇక్కడ తీసేది కూడా తీయాలి.
చూడండి, మీద స్నేక్ కనిపిస్తుందా? ఇదే నాంపల్లి గుట్ట. చాలా రోజుల తర్వాత వచ్చినాం. వేములవాడకు చాలాసార్లు వెళ్ళినాం, కానీ నాంపల్లి గుట్టకే చాలా ఇయర్స్ తర్వాత వస్తున్నాం. రోడ్ మాత్రం చాలా డేంజర్ ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు స్లోగా రావాలి, లేదంటే ఇంకా దిగేటప్పుడు అయితే ఇంకా డేంజర్ ఉంటుంది. చిన్నప్పుడు నువ్వు పడ్డది గిన్నె కదా, మావాడు పడ్డాడు గాడికెళ్ళి, ఆడికెళ్ళి పడ్డాడు, ఆ మీదకి వెళ్ళి కింద పడ్డాడు. ఇది ఇంకా కట్టు ఉంటుంది, పెద్ద కట్టు ఉంటుంది. ఇది ఇట్లా కట్టు కొట్టాలి మొత్తం. మనం అక్కడికి వెళ్ళి వచ్చినాం.
హలో.
చూడండి, ఇది ఇంకా డేంజరస్ కట్టు ఉంటుంది. ఇది
ఇక్కడికి వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉంటాయి.
నీకు లోపల టెంపుల్ ఉంటుంది, అది చూపిస్తా మీకు ఈరోజు మొత్తం చూపిస్తా.
ఎక్కడికి ఎంత బాగుంది చూడు.
ఇప్పుడే మనం గుట్ట మీదకి వచ్చినాం. అయ్యో మనం చూపిస్తా, పైన దేవుడు ఉంటాడు, మల్లికార్జున స్వామి. మల్లికార్జున స్వామినా? లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ఉంటాడు. మనం ఆ పైకి ఎక్కాలి ఇప్పుడు, మెట్లతోని పైకి ఎక్కిపోవాలి. పోదాం అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల ఫోన్ అలో ఉందా ఏముందా అనేది చూపిస్తా, మీరు కూడా చూడండి. ఫోన్ అలో లేకపోతే చెప్తా. ఇప్పుడే ఇక లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికై. అమ్మో దమ్మొస్తుంది ఎక్కి ఎక్కి ఎక్కి. అది అది మమ్మీ
ఇదే మనకు మెయిన్ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకుందాం. లోపల ఫోన్ అలో ఉంటుందో ఉండదో తెలియదు కానీ చూడండి మీరు. లోపల ఫోన్ అలో లేదు, అయినా సీక్రెట్గా తీస్తున్నా. అప్పటికీ అక్కడున్న ఇతను ఫోన్ బంద్ చేయి ఫోన్ బంద్ చేయి అంటున్నాడు, అందుకే బంద్ చేసిన. అక్కడ మా తమ్ముడు కొబ్బరికాయ కొడుతున్నాడు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత తీర్థం తీసుకున్న తర్వాత అనుకోకుండా సడన్గా అక్కడ ఒక అమ్మాయికి అంటే ఒక ఆంటీకి దేవుడు వచ్చిందనమాట. మా మమ్మీ అదే ముచ్చట తీయి తీయి అంటే నేను ఏ వద్దులే తీయను, వద్దు మళ్ళీ ఎందుకు రిస్క్ ఎందుకు అని చెప్పి తీయను అని చెప్పేసి తీయలేదు. సో వెళ్ళిపోదామని చెప్పేసి మేము రిటర్న్ అయిపోయినాం అనమాట.
ఇదే లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్.
ఇది మెయిన్ టెంపుల్ నాంపల్లిలో.
లోపల తీయనీయలే.
ఇది విలేజ్. లోపల ఫోన్ తీయనియలే, ఫోన్ తీస్తా అంటే ఫోన్ అన్నాడు. ఇదంతా
విలేజ్ చూసి చూపెట్ట మంచిగా.
అంత విలేజ్. అప్పుడు స్టెప్స్ గిట్లుండే, కోతులు కొన్ని
ఓ ఇప్పుడు ఇట్లా మెట్లు లేనప్పుడు వీళ్ళ మీకెళ్ళి ఎక్కిరు మరి.
కోతులు మాత్రం చాలా ఉన్నాయి.
ఈ మెట్ల మీకెళ్ళి ఎక్కిరు. దేవుడు నచ్చిన మెట్లు.
ఇది విలేజ్, నాంపల్లి విలేజ్. ఇక్కడ ఉంది కదా, ఇది snake temple. లోపల కూడా టెంపుల్ ఉంటది, అక్కడికి వెళ్దాం. ఇది విలేజ్.
అది మాట్లాడుతుంది.
అప్పుడు మెట్స్ ఇట్లుండే, అంటే స్టెప్స్ ఇట్లుండే ఒకప్పుడు, ఇట్లా పోయేటోళ్ళు. ఇప్పుడు మనకి ఇట్లా చేసారు మెట్లని. ఇప్పుడు మెట్లని ఇట్లా చేసారు. ఒకప్పుడు మెట్లు అట్లుండే, అట్లా పోయేటోళ్ళు,
చూపెట్టకు మెట్లు, పాత మెట్లు అవి కొంచెం.
ఇట్లా పోయేటోళ్ళు మెట్లు, ఇట్లా పైకి పోయేటోళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు
ఇప్పుడు ఇవి కొత్తగా కట్టారు మళ్ళీ.
ఇట్లా కొత్తగా కట్టారు. ఇప్పుడు ఇక్కడ మనకు దర్శనం అయిపోయింది. మనం అక్కడ స్నేక్ లోపలికి పోదాం.
అది ఆ స్నేక్ మూడు నాలుగు సంవత్సరాలు కట్టారు.
ఇగో ఇది ఇదంతా vemulawada విలేజ్, ఇదంతా vemulawada. ఇప్పుడు మనం పోయి వచ్చింది అక్కడికి. ఇదంతా ఇటు, ఇదంతా నాంపల్లి, ఇటంతా సిరిసిల్ల ఉంటుంది. ఆ సిరిసిల్ల డ్యామ్, అది సిరిసిల్ల డ్యామ్. మనం కిందికి దిగుదాం, కిందికి దిగినాక మళ్ళీ కలుద్దాం. ఇట్లా ఎక్కేటోళ్ళు అప్పుడు ఒకప్పుడు మీదికి ఈ మెట్లతో ఒకప్పుడు పైకి ఇట్లా ఎక్కేటోళ్ళు. ఇప్పుడు మనకి ఈ మెట్లు వచ్చినాయి ఇట్లా.
అవి కట్టచ్చా?
ఇప్పుడు దిగుతున్నాం ఇక. ఇప్పుడు మనము అక్కడ పైన కనిపిస్తుంది, అక్కడ పైన దర్శనం చేసుకొని వచ్చినాము. అక్కడ దర్శనం చేసుకొని వచ్చి ఇప్పుడు మనం ఇక్కడ స్నేక్ లోపలికి పోదాం. చూపిస్తా. సో ఇది చూస్తారా, సో దీని లోపలికి వెళ్దాం. వెళ్ళేటప్పుడు మీకు మళ్ళీ కనిపిస్తా. ఇప్పుడు మనం నాగదేవతలోకి పోయి ఆ టెంపుల్లోకి ఎంట్రీ ఇస్తున్నాం.
వెళ్తున్నాం లోపలికి.
ఒకళ్ళకి ఐదు రూపాయలు టికెట్. లోపలికి
టికెట్ ఐదు రూపాయలు. లోపలికి అయితే ఎంట్రీ, వెళ్తున్నాం లోపలికి.
చూడండి, లోపల మొత్తం చూపిస్తాను. ఇది నేను మెయిన్ ఎంట్రీ.
ఎంట్రీ ఇక్కడ పైన చూపెట్టు. ఇది ఎంట్రీ లోపలికి, స్నేక్ లోపలికి.
ఇదే స్నేక్ లోపల
ఇక్కడ విగ్రహాలు ఉంటాయి.
జల్దీరా
మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి,
లోపల.
స్నేక్ లోపల ఇట్లుంటది, చాలా మంచిగా ఉంటది.
ఇది నాలుగు సంవత్సరాలు కట్టిరు ఒకటి.
ఇంకా పోవాలి, ఇట్లా పోవాలి, ఇట్లా
లోపలికి వెళ్ళాలి.
ఇట్లా పోవాలి ఉంటది. మమ్మల్ని ఫోకస్ చేయి.
ఫోటో. ఇది ఇంకా లోపలికి వెళ్ళాలి, ఇంకా మస్తు వెళ్ళాలి లోపలికి. ఎక్కు లోపల దాకా పోవుడే. మస్తు ఉంటుంది లోపల. ఎప్పుడన్నా మీరు వస్తే రండి ఇక్కడికి, మంచిగా ఉంటుంది.
ఇక్కడ నాయిస్ ఎక్కువ వస్తుంది, జర అడ్జస్ట్ మారే ఫోకస్ మార్చేయరా. నాయిస్ ఎక్కువ వస్తుంది, జర మీరు అడ్జస్ట్ చేసుకోండి.
తర్వాత ఇప్పుడు వాయిస్ మరి
ఇక్కడ లోపల కూడా చూపిస్తా.
మొత్తం అంతా ఇది.
అలా కనబడనియద్దు ఫోను.
ఇప్పుడే దర్శనం అయిపోయింది. లోపల లక్ష్మీనరసింహ స్వామి దేవుడు ఉన్నాడు. అంటే ఫోటోలు తీయనీయలేదు, అంటే వీడియో తీయనీయలేదు, అందుకోసం అని ఇక తీయకుండా వచ్చేసినాం.
ఫోటోలు తీయనియలేదు లోపల, తీద్దాం అనుకున్నాను.
చూడండి, దర్శనం చేసుకుని బయటకు వచ్చేసినాము. మావాడు కారు తేవడానికి పోయిండు. మనం మళ్ళీ ఇట్లా రిటర్న్ వెళ్ళిపోవాలి. కానీ మండే వచ్చినాం, బాగా మంది ఉన్నారు, కానీ దర్శనం మాత్రం మంచి జరిగింది. మండే వచ్చినాం, ఎట్లుంటుందో ఏమో అనుకున్నాం, కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇప్పుడే దర్శనం మొత్తం అయిపోయింది. vemulawada పోయినాం, నాంపల్లి పోయినాం, నీకు లోపలికి పోయినాం, నా దేవత లోపలి అన్ని అన్ని దర్శనాలు మంచిగా సక్సెస్ఫుల్గా అయిపోయినాయి. అసలు బాగా మంది ఉన్నా కూడా ఎట్లయితుందేమో అనుకున్నాం, కానీ మంచిగానే జరిగింది. అక్కడక్కడ కొంచెం వాయిస్ స్లో వచ్చి ఉంటుంది కావచ్చు, మీరు అడ్జస్ట్ చేసుకోండి ఈ యొక్క వీడియోకి. నెక్స్ట్ టైం ఏదైనా ఉంటే చేద్దాం. ఎందుకంటే లోపలికి మైక్ ఏం తీసుకోపోలే కొన్ని కొన్ని సార్లు అలా డైరెక్ట్ చెప్పుకుంటూనే పోయినా. కొన్ని కొన్ని ప్లేస్లలో అసలు కెమెరా అలో లేదు, ఎట్లనో అడ్జస్ట్ చేసి తీసేసినాము.
ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. ఇంతకీ మనము టెంపుల్కి ఎందుకు వచ్చినామో మీకు తెలుసా? ఈరోజు మా మమ్మీ వాళ్ళది anniversary ఉంది కాబట్టి మనం వచ్చినాము. మా మమ్మీ వాళ్ళది anniversary ఉంది కాబట్టి వచ్చినాం. సో అందరూ వాళ్ళకి విష్ చేయండి. వాళ్ళ ఫోటో కూడా తమ్ముళ్ళ పెడతా, వాళ్ళందరికీ వాళ్ళిద్దరికి విష్ చేయండి. ఇక అంతే అయిపోయింది. ఇక మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిన తర్వాత ఇంకేమైనా ఉంటే అది నెక్స్ట్ vlog లో పెడతా. ఏం లేదంటే vlog అయితే ఇప్పటివరకు ఇంతే. ఒకవేళ ఉంటే నెక్స్ట్ vlog లో పెడతా. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వాళ్ళిద్దరికైతే విష్ చేయండి. ఇంకా ఇట్లాంటి మరిన్ని వీడియోస్ ఇంకేమైనా కావాలని అనుకుంటే మన ఛానల్ని వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.